ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. స్కూల్లో ఫాదర్స్ డే ఫంక్షన్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక జున్ను, అర్జున్ అలాగే లక్ష్మి కార్లో బయలుదేరతారనమాట స్కూల్కి. మరోపక్క ఇటు మిత్ర, అరవింద, వివేక్, లక్కీ కూడా కార్లో బయలుదేరతారు. ఇక వివేక్ అడుగుతాడు, అవును లక్కీ, మీ ఫ్రెండ్ జున్ను కూడా ఈ ఫాదర్స్ డే ఫంక్షన్కి వస్తున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట అరవింద. ఏమో నాకు తెలీదు అని చెప్పి లక్కీ అంటుంది. అప్పుడు వివేక్ అంటాడు, అదేంటి లక్కీ, నీ బెస్ట్ ఫ్రెండ్ తను ఫంక్షన్కి వస్తున్నాడో లేదో ఆ మాత్రం తెలీదా నీకు, కనుక్కోలేదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇప్పుడే కనుక్కుంటాను, ఏది నీ ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పి ఇక లక్కీ ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది లక్ష్మికి. ఇక లౌడ్ స్పీకర్ ఆన్లో ఉండడంతో ఇక అరవింద, మిత్ర గమనిస్తూ ఉంటారనమాట లక్ష్మి వాయిస్ని. హలో లక్కీ చెప్పు అని చెప్పి లక్ష్మి మాట్లాడుతూ ఉంటే, హలో నేను లక్కీని, మీరు జున్నుని తీసుకొని ఫాదర్స్ డే ఫంక్షన్కి వస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. జున్నుని తీసుకొని మేము కూడా వస్తున్నాము అని చెప్పి లక్ష్మి చెప్పేస్తుంది. ఆ తర్వాత ఇక అరవింద ఆలోచిస్తూ ఉంటుంది, ఇది బాగా తెలిసిన వాయిస్లా ఉంది అని చెప్పి. ఇటుపక్క మిత్ర కూడా లక్ష్మి వాయిస్లా ఉంది ఏంటి అని చెప్పి ఆలోచిస్తాడు. లక్ష్మి ఫోన్ పెట్టేశాక అరవింద అంటుంది మిత్రతోని, మిత్ర ఫోన్లో ఆ వాయిస్ అని అడగబోతూ ఉంటుంది. అరవింద వాళ్ళ కార్లో లక్కీ పక్కన భాస్కర్ కూడా కూర్చున్నట్టు అనిపిస్తుంది. మరి భాస్కర్ ఆ ఫంక్షన్లో లక్ష్మిని చూస్తాడా?